నెల్లూరు జిల్లా కావలిలోని చెరువులను అక్రమార్కులు కబ్జాలు చేస్తున్నారంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కావలిలో నూట ముప్పై ఎకరాల మేర ఉన్న పాపిరెడ్డి చెరువును ఎనభై ఎకరాల మేర ఆక్రమించి బహుళ అంతస్తుల భవనాలు నిర్మించారని ఆరోపిస్తున్నారు. మందాటి చెరువును, కావేటమ్మ గుంట, జొన్నాయి గుంట, అనపగుంట చెరువులన్నింటినీ సగం మేర ఆక్రమించేశారని స్థానికులు చెబుతున్నారు. ఆక్రమణలను తొలగించాల్సిన అధికారులు అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు పాపిరెడ్డి చెరువు ముందు కట్ట తీసేశారు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోపలికి పోతున్నారు. పోయి ఎంతవరకు ఆక్రమించుకోవాలో అంతవరకు ఆక్రమించుకుంటున్నారు. దాన్ని ఇరిగేషన్ వాళ్ళు చేయాలా, ఇరిగేషన్ వాళ్ళు నోటీస్ ఇవ్వాలి ముందు. ఆ తర్వాత రెవెన్యూ వాళ్ళ ద్వారా రిపోర్ట్ చేయాలి. ఎవరెవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళందరినీ బలవంతంగా బయటికి పంపించాలి. పెద్ద బిల్డింగ్లు పెట్టినా హైదరాబాద్లో హైడ్రా ఏమైంది? ఎంత పెద్ద బిల్డింగ్ ఏ నిలవని కొట్టేశారు. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని కట్టేసుకుంటే మనం కాబట్టి చూస్తా గమ్మునున్నాం. కానీ.
కావులమ్మ చెరువు అంటారు దీన్ని. మొత్తం పది ఎకరాల డెబ్బై సెంట్లు ఇది. ఇది వైసీపీ ప్రభుత్వంలో మొత్తం ఆక్రమణకు గురైంది. ఇది లేఅవుట్లు కూడా వేశారు. మా ఎమ్మెల్యే కావలి కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని మొత్తం సర్వే చేయించి ఒక పక్క బౌండరీ కొట్టించాడు. అప్పుడు రైతులందరూ భూములు వేసుకోవడం వల్ల మొత్తం బౌండరీ కొట్టిలేకపోయాడు, ఒక పక్క అలా కొట్టించాడు. ఈ సీజన్ అయిపోగానే ఈ గుంట అంతా సర్వే చేయించి ఆక్రమణలన్నీ తీసేసి ఈ గుంటను పూర్తిగా డెవలప్మెంట్ చేస్తానని మా ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట ఇచ్చారు. అధికారులు కూడా స్పందించారు. ఎమ్మెల్యే గారితో వచ్చి ఆ రోజు అంది చేసిపోయారు. అధికారులు కూడా తొందరగా చేస్తారని ఆశిస్తున్నాం.
కోటీశ్వర్లు దొంగ పట్టాలు అప్పటికప్పుడు ఎంఆర్ ఆఫీసులో సృష్టించి పది ముప్పై ఆరు సర్వే నెంబరు పాపిరెడ్డి చెరువు, దాని విస్తీర్ణంతా నూట ముప్పై ఆరు ఎకరాల భూమి. అది నూట ముప్పై ఎకరాలు ఈరోజు యాభై ఎకరాలు కూడా లేదు. మేము మళ్ళీ తెలుగుదేశంలో కలిసాము అని మేము కట్టుకుంటాము. ఒకడైతే మరి ఘోరం, బిట్రగుంట నుంచి వచ్చి మూడు అంతస్తులు కట్టేశాడు ఒక్కొక్కసారి.